సురేష్ గారు, ఈరోజు టాపిక్ మైగ్రేన్ తలనొప్పి. తలనొప్పి నుంచి వద్దాము. తలనొప్పి అంటే తలకి సంబంధించిన ఏ భాగంలో వచ్చినా తలనొప్పి కిందకే వస్తుందా? నిజంగా తలనొప్పి అంటే ఏ విధంగా మీరు వివరిస్తారు మీ కోణంలో?
ఓకే, చాలా మంచిదే. రిపోర్ట్లకి మిషన్కి అందందే నొప్పి, మనిషి మాత్రమే చెప్పగలిగిన ఒక భావం అది నొప్పి, రైట్?
ఓకే.
సో ఎక్కడ శరీరంలో నొప్పి ఇబ్బంది ఉందో అది శరీరం నా నాలుక ద్వారా బయటకు చెప్పేస్తుంది మన ఫీలింగ్స్ నొప్పి అని. సో ఇది ఏ పరీక్షలకి అందందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు గుర్తుంచుకోవాల్సింది మైగ్రేన్కి కానీ లేకపోతే తలనొప్పులకు కానీ ఏ పరీక్షలు సెట్ అవ్వవు. ఇది మనిషి మాత్రమే చెప్పగలడు, ఇక్కడ నొప్పి పెడుతుంది, ఇక్కడ నొప్పి పెడుతుంది, ఇక్కడ నొప్పి పెడుతుంది. అందుకని రిపోర్ట్స్ అన్ని బ్లఫ్ అని మనం నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీన్ని ఏంటంటే పీనాస్ రోగం అంటారు. తలకి ఏదైతే నొప్పి పెడుతుందో దాన్ని శిరోభారం అని చెప్పేసి అంటారు. నేను పాత రోజుల్లో చాలా పదాలు పెట్టుకున్నాం. మొదటగా నొప్పి ఎందుకు వస్తుంది? అక్కడ ఉండాల్సిన శక్తి ఎక్కువ ఉండినా తక్కువ ఉండినా నొప్పి వస్తుంది. ఇది మనం గమనించాలి. ప్రతి ఒక్కరికి తలనొప్పి అనేది తర్వాత చెప్తూ ఉంటారు ఎందుకు వస్తుందో. నొప్పి అనేది ఎందుకు వస్తుంది అంటే ఉండాల్సిన శక్తి ఎక్కువ అయిపోయినా లేకపోతే అక్కడ తక్కువ అయిపోయినా ఆటోమేటిక్గా జరుగుతుంది. ఒక పెట్రోల్ ట్యాంకులో ఓవర్ఫ్లో అయిపోతుంటుంది. ట్యాంక్ పై వరకు వేసేసుకుంటే ఎయిర్ ఫ్లో లేకపోవడం అంటే ఉబ్బుతూ ఉంటుంది, అప్పుడు బండి అయిపోతుంది. పెట్రోల్ పూర్తిగా లేకపోయినా బండి అయిపోతుంది. అలాగే మన శరీరంలో ఉండాల్సిన శక్తి, తలలో ఉండాల్సిన శక్తి, ఎనర్జీ ఎక్కడైతే ఉందో అది ఉండకపోతే ఎక్కువైపోయినా నొప్పి అనేది వస్తుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనమాట, మన లోపల కేంద్ర నాడీ వ్యవస్థ ఏం చేస్తుంది, బ్రెయిన్కి మొత్తం అంతా సంకేతాలు పంపిస్తుంది, బాబు ఇక్కడ నొప్పి పెడుతుందని. అప్పుడు మన కర్మేంద్రియాలు ఏం చేస్తాయి, అవి చూపిస్తాయి ఎక్కడ నొప్పి పెడుతుందో ఏమవుతుందో. పంచేంద్రియాలు ఏంటి చెప్తా ఉంటుంది, ఎక్కువ ఉందో తక్కువ ఉందో చెప్తుంది. ఇది అందరూ నమ్మ అంటే తెలుసుకోవాల్సిన విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికి రిపోర్ట్స్కి వెళ్ళద్దు, మన శరీరం చెప్తా ఉంది నొప్పి అనేది.
ఓకే.
ఇప్పుడు మీరు తలనొప్పి అంటున్నారు. తలనొప్పికి నాకు తెలిసి ఒక ఆరేడు రకాల కారణాలు ఉన్నాయి, అది అందరూ చెప్తారు, అది చూద్దాం ముందు. ఇప్పుడు మనం ఒక సిస్టమ్ ఉంది, కంప్యూటర్ ముందు తదేకంగా పనిచేస్తూ ఉన్నాం, ఎగ్జామ్ ఉందనో లేకపోతే ఏదైనా సినిమా చూసో ఎక్కువసేపు గేమ్ ఆడో అలా చూస్తూ ఉన్నాం. కంటికి ఉండాల్సిన వెట్నెస్ అనేది తడి భాగం అది పోతూ ఉంటుంది. అప్పుడు కళ్ళు నుంచి నొప్పి పెట్టి తలనొప్పి పెడుతుంది. మొహంలో ఎన్ని ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, ముక్కు, నోరు, చెవులు అన్నీ ఉన్నాయి. సో వీటిలో ఎక్కువ శాతం వాడేస్తే, ఆ మెషిన్ ఎక్కువ వాడేస్తే హీట్ ఎక్కువైపోయి నొప్పి వస్తుంది. కళ్ళు ఏం చేస్తాం, ఇలా నొక్కుతాం, కంటి వెనక భాగాలు నొప్పి పెడతా ఉంటాయి, తలనొప్పి.
ఓకే.
అది కూడా ముక్కు బాగా పీలుస్తూ ఉంటాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనం డ్రైవింగ్ చేస్తూ అంటున్నప్పుడు హెల్మెట్ లేకుండా ఉంది, ముక్కు ఎక్కువ గాలి పీలుస్తూ ఉంటుంది. లేకపోతే జైంట్ వీల్ ఎక్కుతున్నప్పుడు, అది బాగా ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉన్న ప్రదేశాలు తిరుగుతున్నప్పుడు, ఫంక్షన్స్లో కానీ లేకపోతే షాపింగ్స్లో కానీ తిరుగుతున్నప్పుడు ఎక్కువ మంది కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నప్పుడు ముక్కు మండుతూ ఉంటుంది. లేకపోతే ఎండలో బాగా తిరుగుతున్నప్పుడు, లేకపోతే వర్షం ఎండ ఈ సీజన్లో జరుగుతూ ఉంటాయి, అంటే అంతరం ఒక ఋతువు నుంచి ఇంకో ఋతువు మారుతున్నప్పుడు ముక్కులు ఎండిపోతూ ఉంటాయి. సో దీని ద్వారా కూడా తలనొప్పి పెడుతుంటుంది.
ఓకే.
కరెక్ట్గా కొండ ప్రదేశాలు ఎక్కుతున్నారు, లేకపోతే బాగా వర్కౌట్ చేశారు, సో ఆ టైంలో కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది. ఎందుకు? బ్రీతింగ్ అనేది ఎక్కువ లేదా తక్కువ అయిపోయింది. సో రెండోది బాగా తిన్నాం, నోట్లో Ulcers వస్తూ ఉన్నాయి, సో దీని ప్రకారంగా మళ్ళీ పట్టేస్తూ ఉంటుంది, నోట్లో గగ్గలు పట్టేస్తూ ఉంటుంది, అంటే టాన్సిల్స్ అంటాం.
ఓకే.
దీనివల్ల కూడా తలనొప్పి పట్టేస్తుంటుంది. అంటే ఎనర్జీ బాగా ఎక్కువైపోయి మనం బాగా సౌండ్లు వింటాం ఏదో మ్యూజిక్తో, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. లేకపోతే చిన్న సౌండ్ వస్తుంది, మనం వినాలి. ఇప్పుడు ఫోన్లో చూడండి, ఫోన్ ఇయర్ ఫోన్ అది స్పీకర్ పనిచేయట్లేదు అనుకోండి, సో దాన్ని ప్రెస్ గట్టి నొక్కుతాం, ఫోన్ గట్టి నొక్కి వింటాం. సో అలాంటప్పుడు కూడా తలనొప్పి వస్తుంది.
ఓకే.
అండ్ ఈ ఎలక్ట్రానిక్ మాధ్యమం లైక్ ఎక్కువ ఎలక్ట్రానిక్ ఈఎంఎఫ్ వాల్యూస్ ఉంటాయి, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అంటారు. సో అలాంటివి ఎక్కువ ఉంది, ఫ్రీక్వెన్సీ పెంచుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గరలో ఉన్న టవర్ ఫ్రీక్వెన్సీ తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు వాడు, ఫ్రీక్వెన్సీ పెడతాడు, ఆటోమేటిక్గా ఆ దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ తలనొప్పి వస్తుంది.
అవును.